హాయ్ ఫ్రెండ్స్, మంది ఈరోజు వచ్చేసి పూర్తి అయిపోయింది గోడ తొట్టి. రేపు పొద్దున ఓపెనింగ్ చూడండి.
రేపు పొద్దున జనవరి 1 కని రేపు ఓపెనింగ్ చేస్తున్నా 2025. కుళాయి కొడుకు దాంట్లో డైరెక్ట్ వచ్చి బయటగా. ఇది వచ్చేసి మా పేరు. బి అంటే ఇంటి పేరు, వి అంటే నా పేరు, జే అంటే నా కొడుకు పేరు. ఇది ఎంత లేదన్నట్టుకుంటే బి అంటే ఇంటి పేరు, వి అంటే వెంకట జగదీష్.
ఓకే, అంతా మొత్తం టోటల్ అయిపోయింది. అంతా వండు గిండు అంతా పట్టించేసిన, మొత్తం అంతా అయిపోయింది చూడండి. అంటే మనం మాల వేసుకున్నాం కాబట్టి ఇక్కడ రాముల స్వామి గుడిలో మనం గుర్తుంటుందని పెట్టేసినది, కట్టేసిన. సుమారుగా 2 తొట్లు, 2 డమ్ములు నీళ్ళు పడతాయి. 2025 ఓపెనింగ్, రేపు పొద్దున ఓపెనింగ్ చేయాలా ఇది. <laughs> ఓకే ఫ్రెండ్స్, వీడియో చూడండి తప్పకుండా. వీడియో చాలా బాగుంటుంది. అంటే బాగుంటుంది అంటే ఇది నాకు గుర్తు ఉండేది వీడియో. 2025కు మనం మంచి పని చేసిన మళ్ళీ ఉండి అంటే ఇదే. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే లైక్ చేయండి.